Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరు చదువుతున్నారో వాళ్ళకి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అయితే ఏపీ పాయింట్ ఆఫ్లో దగ్గర పడుతున్నాయి. అయితే చాలామందికి ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్లో చాలా డౌట్స్ ఉంటాయి, భయం కూడా వేస్తుంటుంది. అసలు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అంటే కొన్ని కొన్ని కాలేజెస్లో ప్రాక్టికల్ ఎగ్జామ్ మీద అంత ప్రయారిటీ ఇవ్వరు, వాటి గురించి సరిగ్గా చెప్పడం అది జరగదు. సో కాబట్టి పిల్లలు ఏమవుతారంటే వచ్చిన ఎక్స్టర్నల్ ఎలా ఉంటారో, మనకి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయో, అసలు ఏ విధంగా ప్రాసెస్ ఉంటుందో అని కూడా చాలామంది తెలియదు. ఒకసారి వీడియో చూడండి, మీకు మ్యాక్సిమం చాలా వరకు ఫ్రీ అయిపోతారు. అంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఏ విధంగా జరుగుతుంది, మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, అక్కడ ఏ విధంగా మనం అటెంప్ట్ చేయాలనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలామంది స్టూడెంట్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు, sir last year first year మీ వల్ల మాకు బాటనీలో మంచి స్కోర్ చేయగలిగామండి, ఇలాంటి కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో అలాంటి కామెంట్స్ చూసినప్పుడల్లా కూడా నాకు ఇంకా వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే నా వీడియోస్ చూసి మీరు ఎవరైనా సరే మంచి మార్క్స్ స్కోర్ చేయాలంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే ఈ వీడియో ఖచ్చితంగా మీరు లైక్ అయితే చేయండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బాటనీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్లో ప్రాక్టికల్స్ మొత్తం టైం ఎంత త్రీ అవర్స్ ఉంటుంది. అయితే మార్క్స్ ఏంటంటే థర్టీ మార్క్స్ ఉంటుంది. ఈ థర్టీ మార్క్స్కి బాటనీ ప్రాక్టికల్ ఏ విధంగా జరుగుతుందంటే ఇక్కడ మనం చూడండి బ్యాచెస్ వేజ్గా జరుగుతుంది. మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతున్నాయి ప్రాక్టికల్ ఎగ్జామ్స్. అయితే దీనిలో మీకు ఖచ్చితంగా ఏంటంటే ఒక బ్యాచ్కి ట్వంటీ మెంబర్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని కొన్ని కాలేజ్లో ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఉంటే ఇంకొకటే బ్యాచ్ కింద వాళ్ళని కన్వర్ట్ చేస్తారు. మ్యాక్సిమం ఎక్కువ ఉంటే ట్వంటీ ట్వంటీ మెంబర్స్కి ఒక బ్యాచ్ కింద అయితే ఉండడం జరుగుతుంది. అంటే ట్వంటీ మెంబర్స్ ఒక బ్యాచ్ కింద ఉంటారు. అయితే మీరు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్కి అయితే మాత్రం మీరు ఖచ్చితంగా మీకు హాల్ టికెట్స్ అప్పటికి ఇస్తారు. హాల్ టికెట్స్ మీరు ఖచ్చితంగా హాల్ టికెట్ ఏదైతే ఉందో దాన్ని మీరు పట్టుకెళ్ళాలి. సో దాంతోపాటు రికార్డు పట్టుకెళ్ళాలి. రికార్డు బాటనీ రికార్డు మీరు ఆల్రెడీ రాసి ఉంటారు, ఆ బాటనీ రికార్డు పట్టుకెళ్ళాలి. అలాగే హెర్బేరియం ఉంటుంది. హెర్బేరియం హెర్బేరియం కూడా చాలా మంది చాలా డౌట్స్ ఉన్నాయి. హెర్బేరియంలో ఎన్ని సీడ్స్ పెట్టాలి సార్ అంటే మినిమం ఫిఫ్టీన్ సీడ్స్, అంటే fifteen twelve to fifteen seeds అయితే మనకు ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అయితే ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఫైవ్ సీడ్స్ కానీ, అంటే ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఫైవ్ ప్లాంట్స్ మీరు హెర్బేరియంలో పెట్టాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాబేస్ నుంచి ఒక ఫైవ్, అలాగే మనకి సొల్నేస్ నుంచి ఒక ఫైవ్, లిలియేస్ నుంచి ఒక ఫైవ్, అలా ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి మినిమం త్రీ ఫైవ్ కానీ ఫోర్ కానీ ఇలా మీరు అయితే కలెక్ట్ చేసుకుని ఓవరాల్గా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ సీడ్స్ అయితే మీరు ఖచ్చితంగా మీరు అంటే మినిమం ఫిఫ్టీన్ ఖచ్చితంగా ఫిఫ్టీన్ సీడ్స్ అంటారు. సో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ బిట్వీన్లో ఉన్న సరే ప్రాబ్లం అయితే లేదు. సో ఇది అయితే ఇక్కడ రికార్డు హెర్బేరియం మీరు ఖచ్చితంగా పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. రికార్డుకి మార్క్స్ ఉంటాయి, హెర్బేరియం కూడా మార్క్స్ ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి. ఇది వరకు అబ్జర్వేషన్ ఉండదు, అబ్జర్వేషన్ అది ఇప్పుడు అవసరం లేదు. సో అబ్జర్వేషన్ బాటనీ జువాలజీ రెండింటి పాయింట్ ఆఫ్ కూడా అబ్జర్వేషన్ ఉండదు. అలాగే చాలామంది వైవా ఉంటుందేమో అనుకుంటారు. Botany zoology practical point of లో వైవా ఉండదు. అంటే వైవా అంటే ఏమైనా వచ్చిన ఎక్స్ట్రా మీరు ఎంతవరకు చదివారు ఏంటంటే టెస్ట్ చేయడం కోసం వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అడగవచ్చు, కానీ దాని మీద మీకైతే మార్క్స్ అయితే ఉండవు.
ఓకే, ఇక్కడ మనకి ట్వంటీ మెంబర్స్ ఒక బ్యాచ్ ఉంటుంది. సో బ్యాచ్ ట్వంటీ మెంబర్స్ వెళ్ళగానే మీ దగ్గర ఉన్నటువంటి హెర్బేరియము రికార్డ్స్ కలెక్ట్ చేసుకుంటారు. కలెక్ట్ చేసుకుని నెంబర్స్ మీకు ఇచ్చిన హాల్ టికెట్స్ నెంబర్ వేసుకు కూర్చోబెడతారు. సో కూర్చోబెట్టిన తర్వాత మీకు ఏంటంటే ఫస్ట్ చూడండి, రోమన్ నెంబర్ వన్లో గివెన్ ట్విగ్ ఏ, ఒక ట్విగ్ ఇస్తారు మీకు. ట్విగ్ విత్ ఇన్ఫ్లోరసెన్స్ ఉన్నటువంటి ట్విగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫ్యాబేసి, సొలనేసి, లిలియేసి మూడు ఉన్నాయి. సో ఫ్యాబేసి పాయింట్ ఆఫ్లో టెప్రోసియా పర్పూరియా అవ్వచ్చు, సొలనేసి పాయింట్ ఆఫ్లో దతురా అవ్వచ్చు, లిలియేసి పాయింట్ ఆఫ్లో ఏదైతే మన అలియం ఉందో అలియం సెప్ అంటే ఉల్లికాడ. సో ఈ మూడు టెప్రోసియా పర్పూరియా మనం వెంపలే అంటాము. సో టెప్రోసియా పర్పూరియా గారు ఇస్తే మీరు మీరు ఫ్యాబేసి ఫ్యామిలీ గురించి రాయాల్సి ఉంటుంది. లేదు దతురా ఉమ్మెత్త పువ్వు ఉన్నటువంటి ఒక ట్విగ్ మీకు ఇస్తే, ఒక కొమ్మని మీకు ఇస్తే మీరు సొలనేసి ఫ్యామిలీ గురించి రాయాల్సి ఉంటుంది. లేదా మీకు ఆనియన్ తాలూకా ఉల్లికాడ ఏది ఇన్ఫ్లోరెసెన్స్ ఏదైతుందో ఉల్లికాడ ఇస్తారు, అంటే మీరు లిలియేసి ఫ్యామిలీ గురించి రాయాలి. ఈ మూడు ఫ్యామిలీలు మీరు జాగ్రత్తగా చదువుకుని వెళ్ళండి ఎగ్జామినేషన్కి, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఎగ్జామినేషన్కి మీరు ఇంకొక విషయం చెప్తాను, ఎగ్జామినేషన్కి కొద్దిగా ముందుగా వెళ్ళండి, ఎగ్జాక్ట్ టైం కాకుండా ఒక వన్ అవర్ ముందుగా ఉండడానికి ట్రై చేయండి. సో మీకు దానివల్ల కొంత అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ అది వదిలేయండి. అయితే ఫ్యాబేసి, సొలనేసి, లిలియేసి మూడిట్లోనూ మూడు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ అయితే మీరు చదువుకొని వెళ్ళండి. అయితే వీటికి మార్క్స్ ఎలా ఉంటాయి అంటే మీరు రాసేటప్పుడు, అంటే మీరు రాస్తున్నప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి అక్కడ. అవి అవి ఉంటేనే మీకు మార్క్స్ ఉంటాయి, లేకపోతే మార్క్స్ ఉండవు. అవి ఏంటంటే for example Fabaceae point of వస్తే వెజిటేటివ్ క్యారెక్టర్స్కి రాసినందుకు వన్ మార్క్ ఉంటుంది. వెజిటేటివ్ క్యారెక్టర్లో habit, habitat, root, stem, leaf, ఈ మూడు ఇవల్ల సైడ్ హెడింగ్ పేసి పెట్టి వాటి గురించి రాయాలి. సో వీటి గురించి రాస్తే మీకు వన్ మార్క్ ఉంటుంది. వీటిలో వీటి గురించి రాయకపోతే వన్ మార్క్ ఉంటుంది, హాఫ్ మార్క్ వేస్తారు చూసుకోండి, సగం సగం రాస్తే గుర్తుపెట్టుకోండి. ప్రతి సైడ్ హెడింగ్ ఉండాలి, habit, habitat, root, stem, leaf వరకు రాయాల్సి ఉంటుంది. అలాగే ఫ్లోరల్ క్యాట్స్కి టూ మార్క్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. ఫ్లోరల్ క్యాట్స్లో మనకి ఏం చెప్తాం, ఫ్లవర్ గురించి ఇన్ఫ్లోరెసెన్స్ రాస్తాము, ఫ్లవర్స్లో రాస్తాం, ఫ్లవర్స్లో కేలిక్స్, కొరోలా, ఆండ్రీషియం, గైనీషియం వరకు కూడా రాయాలి. సో ఇలా రాస్తే మీకు ఏంటంటే టూ మార్క్స్ అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇచ్చిన ఫ్యామిలీ టెప్రోస్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి, ఫ్యాబేసియన్ హెడ్డింగ్ పెట్టాలి, ఫ్యాబ్ లేదా సొలనేసి ఫ్యామిలీ అయితే ఇచ్చేది సొలనేసి హెడ్డింగ్ పెట్టాలి, లిలియేసి ఫ్యామిలీ లిలియేసి హెడ్డింగ్ పెట్టాలి. సో ఆ ఫ్యామిలీని ఐడెంటిఫై చేసినందుకు వన్ మార్క్ ఉంటుంది. మీరు ఆ పేరు రాసినందుకు మళ్ళీ వన్ మార్క్ ఉంటుంది. మీరు పేరు రాయకుండా డైరెక్ట్గా రాసుకెళ్ళిపోతే మళ్ళీ వన్ మార్క్ పోతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫ్లోరల్ ఫార్ములా ఉంటుంది. ప్రతి మూడు ఫ్యామిలీలకి మూడు ఫ్లోరల్ ఫార్ములా ఉంటాయి. సో ఆ ఫ్లోరల్ ఫార్ములా మీరు రాయాల్సింది, దానికి హాఫ్ మార్క్ ఉంటుంది. ఫ్లోరల్ ఫార్ములా రాయకపోతే హాఫ్ మార్క్ పోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఫ్లోరల్ డయాగ్రామ్ కూడా వేయాలి. ఫ్యాబేసిక్ ఉంటుంది, సొలనేసిక్ ఉంటుంది, లిలియేసిక్. మీకు ఏ ఫ్యామిలీ ఇస్తే ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఫ్లోరల్ డయాగ్రామ్ కూడా వేయాలి, దీనికి హాఫ్ మార్క్ ఉంటుంది. అలాగే ట్విగ్ విత్ ఇన్ఫ్లోరసెన్స్ డయాగ్రామ్ కూడా వేయాలి, దీనికి హాఫ్ మార్క్ ఉంటుంది. ఎల్ఎస్ ఆఫ్ ఫ్లవర్, ఆ ఫ్లవర్ సంబంధించి సంబంధించి ఎల్ఎస్ ఉంటుంది. మీకు మీకు మాన్యువల్ ఏదైతే మాన్యువల్ ఉంటుంది, అంటే హెర్బేరియంలో ఆల్రెడీ మీరు రికార్డులో మీరు ఆల్రెడీ వేస్తారు ఆ డయాగ్రామ్, ఎల్ఎస్ ఆఫ్ ఫ్లవర్ కూడా వేసినందుకు మీకు హాఫ్ మార్క్ ఉంటుంది. So twig with inflorescence diagram, L S of flower diagram, floral diagram వేయాలి. మూడు డయాగ్రామ్కి వన్ అండ్ హాఫ్ మార్క్ ఉంటుంది. ఫ్లోరల్ ఫార్ములాకి హాఫ్ మార్క్ ఉంటుంది. ఫ్యామిలీ ఐడెంటిఫై చేసినందుకు వన్ మార్క్ ఉంటుంది. ఫ్లోరల్ క్యారెక్టర్స్కి టూ మార్క్స్, వెజిటేటివ్ క్యారెక్టర్స్కి వన్ మార్క్. టోటల్గా మనకి సిక్స్ మార్క్స్ ఉంటాయి. సో ఇది మీకు ఇచ్చిన ట్విగ్ని చూసిన వెంటనే మీకు వచ్చినటువంటి ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తే అదే అది రాసేస్తారు.
లిలియేసి అయితే లిలియేసి రాస్తారు, సొల్లేసి అయితే సొల్లేసి రాస్తారు. సో ఇచ్చిన పాయింట్స్ అని రాస్తే మీకు ఫుల్ మార్క్స్ సిక్స్ మార్క్స్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు మీ ముందు ఒక చిన్న అంటే ట్రిక్ చిన్న మెటీరియల్ పెడతారు. మెటీరియల్ అంటే చిన్న ముక్క, అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టెమ్ ఉందనుకోండి, స్టెమ్ కటింగ్ చిన్న ముక్క మీ ముందు పెడతారు. అలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ముక్క ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏంటంటే ఇందులో మనకి ఏముందంటే రూట్ కానీ స్టెమ్ కానీ, రూట్కి సంబంధించిన ముక్కలు కానీ స్టెమ్కి సంబంధించిన ముక్కలు కానీ ఇస్తారు. రూట్లో మనకి ఏమి ఇవ్వచ్చు, డైకాట్ రూట్ అని ఇవ్వచ్చు, లేదా మోనోకాట్ రూట్ అని ఇవ్వచ్చు. స్టెమ్లో మనకి ఏమి ఇవ్వచ్చు, డైకాట్ స్టెమ్ అనవచ్చు, మోనోకాట్ స్టెమ్ అని ఇవ్వచ్చు. సో ఏదో ఒక చిన్న ముక్క మీకు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ స్టెమ్ అనుకోండి, డైకాట్ స్టెమ్ అనుకోండి, డైకాట్ స్టెమ్కి సంబంధించిన చిన్న ముక్క మీకు ఇస్తారు. అంటే ఒక స్టెమ్ని కట్ చేసి కట్ చేసిన స్టెమ్ అంటే మనకి లేతగా ఉన్నది ఇస్తారు. సో కాబట్టి చిన్న ముక్క మీకు పెడతారు. దాన్ని మనం ఏంటంటే గివెన్ మెటీరియల్ బి అంటాం. సో దాన్ని మీరు ఏం చేస్తారంటే టీఎస్ చేయాలి, ట్రాన్స్ఫర్ సెక్షన్ చేయాలి. ఇది ఆల్రెడీ మీకు ప్రిపరే ప్రిపరేషన్ ఆఫ్ స్లైడ్ ఉంటుంది. టెంపరీ స్లైడ్ ప్రిపేర్ చేయడం మీరు ఆల్రెడీ కాలేజీలో చెప్తారు, లేదంటే మన మన భాస్కర్స్ బయాలజీలో వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. మీరు preparation of slide Bhaskar's biology అని మీరు టైప్ చేస్తే మీకు ఆ వీడియో ఓపెన్ అవుతుంది. అక్కడ చూడండి ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు అంటే ఆ కొమ్మ అది ఏదైతే చిన్న ముక్క ఉందో ఆ స్టెమ్ ముక్కని పట్టుకొని బ్లేడ్తో మీ వైపు ఇలా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసి దాన్ని వాటర్లో డిప్ చేసి దానిలో మీకు పల్చగా ఏదైతే వస్తుందో దాన్ని తీసుకొని స్లైడ్ మీద పెట్టి అబ్జర్వ్ చేయాలి. నీట్గా టిష్యూస్ అన్నీ బాగా కనిపిస్తున్నాయి అనుకుంటే అప్పుడు ఏం చేస్తుందని సాఫ్రన్లోను సాఫ్రన్లో మౌల్ చేస్తారు కొంతసేపు. ఆ తర్వాత గ్లిజరిన్ దాన్ని మళ్ళీ స్లైడ్ మీద పెట్టి గ్లిజరిన్ ఒక టూ డ్రాప్స్ ఇచ్చి కవర్ స్లిప్తో క్లోజ్ చేయాలి. దీన్ని మనం ప్రిపరేషన్ ఆఫ్ స్లైడ్ అంటాం. ఇలా ప్రిపేర్ చేసినందుకు త్రీ మార్క్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఇచ్చింది ఫర్ ఎగ్జాంపుల్ డైకాట్ స్టెమ్ ఇచ్చారు, ఇప్పుడు డైకాట్ స్టెమ్ అని రాయాలి అది. సో అది మోనోకాట్ స్టెమ్ ఇచ్చారు, మోనోకాట్ స్టెమ్ అని రాయాలి. డైకాట్ రూట్ అయితే dicot root, monocot root monocot. ఇలా మీరు దాన్ని ఐడెంటిఫై చేసినందుకు వన్ మార్క్ ఉంటుంది అలా రాసినందుకు. నెక్స్ట్ లేబుల్ డయాగ్రామ్, దానికి సంబంధించి మీకు ఆల్రెడీ సెక్టార్ డయాగ్రామ్స్ ఉంటాయి. ఇది రూట్ది స్టెమ్ది, అదే అంటే dicot root monocot root, dicot stem monocot root సంబంధించినటువంటి సెక్టార్ డయాగ్రామ్ ఉంటుంది. ఇలా ఇలా మీరు వేస్తారు. ఈ ఎపిడెర్మిస్, తర్వాత కార్టెక్స్, దీని తర్వాత ఎండోడెర్మిస్, పెరిసైకిల్, ఇలా ఉంటుంది ఈ డయాగ్రామ్. ఈ డయాగ్రామ్ వేసి దాన్ని లేబులింగ్ చేయాలి. లేబుల్డ్ డయాగ్రామ్ ఉండాలి. డయాగ్రామ్ వేయాలి, లేబులింగ్. డయాగ్రామ్కి వన్ మార్కు, మళ్ళీ దీనికి సంబంధించి పార్ట్స్ కానీ మీరు చేయలేకపోతే మళ్ళీ వన్ మార్క్ పోతుంది. సో ఇలా లేబుల్ డయాగ్రామ్ వేసినందుకు టూ మార్క్స్. సో ఓవరాల్గా మీకు రోమన్ నెంబర్ టూకి మళ్ళీ సిక్స్ మార్క్స్ ఉంటాయి. అంటే మీరు ఇక్కడ చేయాల్సినటి ఆ ఇచ్చిన చిన్న ముక్కని ట్రాన్స్ఫర్ సెక్షన్ చేసి స్లైడ్ ప్రిపేర్ చేయాలి. దీనికి త్రీ మార్క్స్ ఉంటాయి. దానికి సంబంధించి డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేసి దాని పేరు రాయాలి. సో దీనికి కదా సిక్స్ మార్క్స్ ఉంటాయి. సో దీని తర్వాత మనకి ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. ఎక్స్పెరిమెంట్ మీకు నాలుగు ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి. సో ఏబీసీ లేదా వన్ టూ త్రీ ఫోర్ ఎలాగైనా అనొచ్చు. సో ఏబీసీ లేదా వన్ టూ త్రీ ఫోర్ అంటాం. సో ఫస్ట్ మనకి పొటాటో ఆస్మోస్కోప్ ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. సో నెంబర్ టూ వచ్చి ప్లాస్మోలైసిస్ అనేది ఉంటుంది.
సో నెంబర్ త్రీ వచ్చేసరికి ఏదో ట్రాన్స్పిరేషన్ పాయింట్ ఆఫ్లో కోబాల్ట్ క్లోరైడ్ పేపర్ ఉంటుంది. ఫోర్త్ మనకి పేపర్ క్రోమటోగ్రఫీ ఉంటుంది. ఇది మీకు లాటరీ వేస్తారు, అంటే ఒక్కొక్క పర్సన్కి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ మెంబర్స్ కాబట్టి ఒక్కొక్కరు, అంటే అంటే నెంబర్ వన్ ఏముంది దీన్ని ఒక ఫైవ్ మెంబర్స్కి ఇస్తారు, అంటే ర్యాండమ్గా. లేదంటే మీరు దగ్గరికి వచ్చి చీటీలు వేస్తారు, చీటీలు తీసుకోవాలి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చీటీలో టూ వచ్చింది అనుకోండి, ప్లాస్మోలైసిస్ ఎక్స్పెరిమెంట్ మీరు రాయాల్సి ఉంటుంది. లేదు మీ ఇచ్చిన చీటీలో వన్ వచ్చింది అనుకోండి, పొటాటో ఆస్మోస్కోప్ మీరు రాయాలి. సో వచ్చిన ఎక్స్పెరిమెంట్ ఏ విధంగా ఏ ప్యాటర్న్ అయినా ఫాలో అవ్వచ్చు. కాకపోతే అందరికీ ఒకటి ఎక్స్పెరిమెంట్ రాదు, ఐదుగురికి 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 ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ వస్తుంది, ఫోర్ ఉన్నాయి కాబట్టి. సో కాబట్టి ఈ ఎక్స్పెరిమెంట్ పాయింట్ ఆఫ్ మీరు ఎక్స్పెరిమెంట్ చేయాలి ఖచ్చితంగా. పొటాటో ఆస్మోస్కోప్ అంటే పొటాటో పీల్ తీసి మధ్యలో క్యావిటీ ఫామ్ చేసి పెట్రి డిష్లో పెట్టి, పెట్రి డిష్లో మనకి డిస్టిల్ వాటర్ వేసి, పొటాటో క్యావిటీ లోపల సాల్ట్ వాటర్ కానీ షుగర్ వాటర్ కానీ వేసి మీరు పెట్టాలి, అలా పక్కన ఉంచాలి. ఇలా ఎక్స్పెరిమెంట్ పెర్ఫామ్ చేసినందుకు త్రీ మార్క్స్ ఉంటాయి. అయితే ఎక్స్పెరిమెంట్ సంబంధించి ఏమి రాయాలి, ప్రిన్సిపల్ రాయాలి, అబ్జర్వేషన్ రాయాలి, రిజల్ట్ రాయాలి. ఏం రాస్తే హాఫ్ మార్క్, ప్రిన్సిపల్ రాస్తే వన్ మార్క్, అబ్జర్వేషన్ రాస్తే వన్ మార్క్, రిజల్ట్ రాస్తే హాఫ్ మార్క్. ఇలా ఓవరాల్గా మనకి త్రీ మార్క్స్, త్రీ త్రీ మొత్తం కలిపి సిక్స్ మార్క్స్ ఉంటాయి. ఇది Roman number three point of experiment. So దీని తర్వాత మనకి ఏంటంటే ఐడెంటిఫై డిఈఎఫ్జిహెచ్, అంటే మీకు సీసీ కెమెరా ముందు ఒక టేబుల్ వేసి టేబుల్లో డిఈఎఫ్జిహెచ్ అని రాస్తారు. సో డి ప్లేస్లో డి ప్లేస్లో ఒక స్పాటర్ కానీ ఏదైనా పెడతారు, ఈ ప్లేస్లో కూడా స్పాటర్ పెడతారు, ఎఫ్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ మైక్రోస్కోప్ ఏదైనా పెట్టవచ్చు, జీ ప్లేస్లో స్పాటర్ పెట్టచ్చు, హెచ్ ప్లేస్లో కూడా స్పాటర్ పెట్టవచ్చు. అంటే ఇక్కడ మనకి D E F vegetative morphology point ఆఫ్లో డి ఉంటుంది, ఫ్రూట్స్ ఇన్ఫ్లోరెసెన్స్ పాయింట్ ఆఫ్లో ఎఫ్ ఈ ఉంటుంది. సో మీరు అక్కడ ప్రాక్టికల్ మాన్యువల్లో డిఈఎఫ్జిహెచ్ ఉంటాయి వరుసగా. సో డి ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ డి ప్లేస్లో వెజిటేటివ్ మార్ఫాలజీ పాయింట్ ఆఫ్లో క్యారెట్ వచ్చింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అంటే డి ప్లేస్లో క్యారెట్ పెట్టారు అనుకుందాం. సో డి ప్లేస్లో క్యారెట్ పెడితే మీరు ఏం చేస్తారు, దాని దాని దగ్గరికి వెళ్తారు, అంటే ఒకరు ఒకరు వెళ్ళాలి, వెళ్ళి మీకు ఇచ్చిన బుక్లో డిఈఎఫ్జిహెచ్ అని ఒకదాని కింద ఒకటి రాస్తారు. డి ప్లేస్లో క్యారెట్ ఉంది కాబట్టి ఏం చేస్తారు, స్టోరేజ్ రూట్స్ క్యారెట్ అని రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే యాపిల్ పెట్టారు, యాపిల్. సో యాపిల్ సంబంధించిన మనకి ఏంటంటే పోము, పోము అయితే పోము, పెప్పు అయితే పెప్పు, పోము అంటాం కాబట్టి దాన్ని ఏం చేస్తారు, యాపిల్ సంబంధించిన. లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి సిట్రస్ పెట్టారు, హెస్పరిడియం అంటాం. సో మీరు అన్నీ కూడా మీ రికార్డులో ఒకసారి చెక్ చేసుకోండి ఇవన్నీ కూడాను. అంటే ఈ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ సిట్రస్ సంబంధించిన పీస్, సిట్రస్ అంటే నిమ్మకాయ పెడితే హెస్పరిడియం. సో అలా మనకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమిస్తే అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లోరెసెన్స్ కూడా అవ్వచ్చు. సో మనకి ఈ ప్లేస్లో ఇన్ఫ్లోరెసెన్స్ ఇచ్చారు, ఇన్ఫ్లోరెసెన్స్ మనకి ఇన్ఫ్లోరెసెన్స్ త్రీ ఉంటాయి, సయాతియం, వర్టిసెల్లాస్టర్, హైపంతోడి మూడు ఉంటాయి. సో సయాతియం కానీ వర్టిసెల్లాస్టర్ కానీ హైప ఏదో పెట్టొచ్చు, దాన్ని మీరు ఐడెంటిఫై చేయాలి. అలాగే డిఈఎఫ్జిహెచ్ ఐదుటి పేర్లు కూడా మీరు రాసుకుని వెళ్ళాలి, రాసి ఎక్స్టర్నల్ చూపించాలి. సో చూపించిన తర్వాత ఐడెంటిఫై చేసినందుకు మీకు హాఫ్ మార్క్ ఉంటుంది. ఎలా ఐడెంటిఫై చేసావు అని రాయడానికి, రీజన్స్ రాయడానికి హాఫ్ మార్క్ ఉంటుంది. ఇది ఆల్రెడీ మీరు రాస్తారు, క్యారెట్ రాస్తారు, క్యారెట్ పక్కనే ఉంటుంది, మీకు ఫైవ్ పాయింట్స్ రాస్తారు రికార్డులో. ఆ ఫైవ్ పాయింట్స్లో మీకు ఇచ్చిన మీకు ఇష్టం వచ్చిన రెండు పాయింట్స్ రాయండి.
ఇలా రెండు పాయింట్స్ రాసింది హాఫ్ మార్క్ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దానికి అంటే డీకి వన్ మార్కు, ఈకి one mark, F one mark, జీకి one mark, H one mark. అంటే డీకి సంబంధించి క్యారెట్ రాస్తాం, క్యారెట్ అని రాసి క్యారెట్ స్టోయర్ రూట్ క్యారెట్ అని రాసి ఐడెంటిఫై చేసిన రీజన్స్ రాస్తే ఇలా రాస్తే వన్ మార్క్ వచ్చేస్తుంది డీకి. అలా ఐదు ఉన్నాయి కాబట్టి ఫైవ్ మార్క్స్ వస్తాయి. సో ఇక్కడ మనకి first six marks, second six marks, third six marks. ఇక్కడ మనకి ఏమవుతున్నాయి ఎయిటీన్ మార్క్స్ అవుతుంది. Next five marks, next seven marks. Seven marks దేని దేనికి రికార్డింగ్ ఫైవ్ మార్క్స్, హెర్బేరియంకి టూ మార్క్స్, ఇలా మొత్తం సెవెన్ మార్క్స్. ఓవరాల్గా థర్టీ మార్క్స్ ఉంటాయి, త్రీ అవర్స్ ఉంటుంది. సో ఇది మీరు మీరు ఏం చేయాలని నాకు అర్థ- మీకు అర్థమైంటుంది అనుకున్నాం. రోమన్ నెంబర్ వన్కి ఫ్యామిలీ చదువుకుని వెళ్ళాలి. రోమన్ నెంబర్ టూకి వచ్చేసరికి డయాగ్రాము, లేబులింగ్, ఐడెంటిఫికేషన్ మీరు చేయగలగాలి. అంటే నాలుగు డయాగ్రాములు ప్రిపేర్ అవ్వాలి. Dicot stem, monocot stem, dicot root, monocot root. Diagram ident diagram prepare అవ్వాలి, లేబులింగ్ కూడా ప్రిపేర్ అవ్వాలి. అలాగే ఎక్స్పెరిమెంట్స్, ఎక్స్పెరిమెంట్స్ సంబంధించి ఎయిమ్, ప్రిన్సిపల్, అబ్జర్వేషన్, రిజల్ట్ కూడా చదువుకొని వెళ్ళాలి మీరు. ఇక నెక్స్ట్ డిఈఎఫ్జిహెచ్ పాయింట్ ఆఫ్లో మీకు ఉన్న ప్రతి దానికి ఓ రెండేసి పాయింట్ మీకు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రికార్డు, హెర్బేరియం ఎలాగా మీకు five marks, two marks, seven marks అట్లా రావడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా జరిగేటటువంటి ప్రొసీజర్. మీ రికార్డ్స్ అన్ని కూడా తీసుకుంటారు, దానికి హోల్స్ పెట్టేస్తారు. హెర్బేరియం కూడా తీసుకొని ఉమ్, అంటే వాల్యుయేషన్ అయిపోయిందో దానికి హోల్స్ పెట్టేసి పక్కన పెడతారు. ఇది జరిగే ప్రాసెస్. ఓకే సార్, ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.